రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటై 18 నెలలు అయిపోతుంది. ఇంతవరకు కనీసం వికలాంగుల పింఛన్ గురించి అసలు ఆలోచనే లేదు. స్థానిక సంస్థల గురించి మనం అందరం రకరకాలుగా మనకు తోచిన స్థాయిలో అన్ని స్థాయిల్లో ఆ పార్టీని కానీ ఆ ప్రభుత్వాన్ని కానీ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాము, విన్నవిస్తున్నాము, వివరాలు ఇస్తున్నాము, పైసా ఖర్చు లేదంటున్నాం, మీరు ఇచ్చిన హామీ మీరు అమలు చేయాలంటున్నాం. అయినా కానీ ఇంతవరకు పట్టించుకున్న దాఖలా లేవు. ఇకపోతే చాలా సమస్యలు ఉన్నాయి. కార్పొరేషన్ గురించి పెట్టారు. కార్పొరేషన్కు చైర్మన్ వచ్చి సంవత్సరం అయిపోయింది. కానీ కార్పొరేషన్లో ఏం జరిగిందంటే ఏం జరగలేదు. ఒక 35 కోట్లు వచ్చినాయి, టెండర్లు ఇచ్చారు, ప్రకటించారు, అయిపోయింది. అయితే టీసీబీసీల గురించి మాట్లాడుతున్నాం. నేను అనేది ఇక్కడ మనం ఏ సమావేశం పెట్టుకున్నా కొంత మేధో మథనం కూడా చాలా ఇంపార్టెంట్. సమస్యలు అందరూ చెప్తుంటారు, తర్వాత అన్ని సంఘాలు మాట్లాడుతుంటాయి, ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా పనిచేస్తుంటారు. మనం అన్నిటిని ఆహ్వానించవలసిందే, అన్ని కూడా కావాలి. కానీ ఒక్కొక్క సమస్యకు కొన్ని పరిష్కార మార్గాలు మన చేతి నుంచే జారిపోతుంటే కూడా మనం ఒక్కోసారి మిస్ అవుతున్నామో అనిపిస్తుంది. ఉదాహరణకు స్థానిక సంస్థల్లో వికలాంగుల ప్రాధాన్యం కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది, అమలు చేస్తలేదు, పైసా ఖర్చు లేదు. ఒకవైపు ఒక సంఘం లేదా ఒక గ్రూప్ మొత్తుకుంటుంది. ఎందుకు వికలాంగుల సంఘాలన్నీ కూడా గట్టిగా ఒక్కసారి గాంధీభవన్ కదిలేటట్టు కావచ్చు, లేదా ముఖ్యమంత్రి ఉండే ప్రదేశం కదిలేటట్టు కావచ్చు, ఎందుకు అనలేకపోతున్నాం అనే ఒక బాధ అయితే పర్సనల్గా నా మనసులో ఉంది.